నెక్స్ట్ డిజైన్ అండి. దీని మీద బూటీ రాకుండా ప్లెయిన్ వచ్చింది. Dark colour combinations, dark blue. Wow, dark blue చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా, వైన్ కలర్ దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి green, mehndi green. Mehndi green, pink combination. Next grey, grey grey with maroon combination. Wow, ప్రతిదీ హైలైట్ అయిపోయిందండి, చాలా బాగుంటున్నాయి. సో చూస్తుంటేనే వేసుకోవాలి అన్నట్టుగా ఉన్నాయి ప్రతిదీ. Maroon and green combination, pink shade maroon అండి with green combination. So next green. Wow, ఈ కలర్ అయితే చాలా రెస్పాన్స్ వస్తుంది, ఎక్కువగా దొరకదు కదా, సో దానికోసం green and blue combination. So next peacock green, peacock green. ప్రతిదీ గేరా, మంచి గేరాస్ ఉన్నాయండి. Peacock green with blue combination, different combination ఉంది. పీకాక్ బ్లూకి బ్లూ కాంబినేషన్ డిఫరెంట్ ఉంది కదా, పీకాక్ బ్లూకి బ్లూ కాంబినేషన్ చాలా డిఫరెంట్ కాంబినేషన్.